హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను Mango milkshake చేస్తున్నాను. ఇది ఏ కాయతో అయినా బాగుంటుంది, ముగ్గిన కాయ, పండిన కాయ, ఏ మామిడి పండు అయినా బాగుంటుంది. నేను ఇది ఇంట్లో చిన్న చిన్న కాయలు ఉంటే వాటితో చేశాను. 6 చిన్న కాయలు ఉన్నాయి. 6 కాయలతోటి పీల్ చేసేసి పల్ప్ తీసాను. 6 కాయలకి 2 కప్పులు జ్యూస్ అయింది. మనం వేరే కాయలైనా ఏ కాయలైనా మ్యాంగో పల్ప్ బాగానే ఉంటుంది. 6 కాయలు చేతితో ఇలా తీసేసుకున్నాను. బాగా ముగ్గిన పళ్ళు అయితేనే బాగుంటాయి మ్యాంగో మిల్క్ షేక్కి. ముగ్గిన పండు ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ముగ్గిన మామిడి పండు బాగా తీసేసి ఒక అరగంట ఈ పల్ప్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక 20 minutes to 30 minutes, 20 నిమిషాల నుంచి ఒక అరగంట పెట్టాను. చాలా ఇలా చేస్తే ఏంటంటే మనం మళ్ళీ సెపరేట్గా ఐస్ వేసుకోక్కర్లేదు. ఇది మనం జ్యూస్ చేసుకున్నాక, ఫుల్ మిల్క్ షేక్ చేసుకున్నాక కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది 2 కప్స్ అయింది. 2 కప్స్కి ఇది ఫ్రూట్ చాలా తీయగా ఉంది మామిడిపండు. సో 3 టేబుల్ స్పూన్లు వేసాను, సరిపోతుంది. ఒకవేళ తీపి తక్కువ ఉన్న మామిడి పండు అయితే ఇంకొక ఒక స్పూను 2 స్పూన్లు పడుతుంది. దీనికైతే 3 టేబుల్ స్పూన్లు వేసాను. చూసుకోండి, కాయ తీపిని బట్టి వేసుకోండి. తర్వాత బాగా కాచి చల్లార్చి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక 20 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను పాలు. కాచి చల్లార్చిన పాలు 2 కప్పులు వేసాను. 2 కప్పులు. ఇది మిక్సీ జార్లో జ్యూసర్ జార్లో వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఇది ఒక 3-4 మినిట్స్ అన్న బ్లెండ్ చేసుకుంటే మీకు లంప్స్, మామిడికాయలో పీసులు ఏమన్నా ఉన్నా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. సర్వింగ్ గ్లాస్లో వేసి సర్వ్ చేసుకోవటమేనండి. ఈ సీజన్లో మామిడి పళ్ళతో ఏది చేసుకున్నా బాగుంటుంది కదా. అదండి, మరి ట్రై చేస్తారా mango milk shake? Thank you for watching.